Hi, hello, welcome to Manoharini Boutique అండి. ఈరోజు కంచిపట్టు శారీస్ చూపించబోతున్నాను అనమాట మీకు. మనందరి లేడీస్ అందరి ఫేవరెట్ శారీస్ కంచిపట్టు శారీస్ అనమాట. బడ్జెట్ గురించి ఆలోచిస్తామే కానీ రోజు ఒక పట్టు చీర కట్టుకోమన్నా కట్టుకుంటాను నేనైతే, ఎవరైనా అంతే కదండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అండి. ఇలా మీనాకారి వర్క్ వస్తుంది. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్కి royal blue colour blouse and పళ్ళు వస్తుంది. పళ్ళు డిజైనింగ్ కూడా మీరు ఇప్పటి వరకు మీ ముందు చూడబోయే శారీస్ అయితే మీరు గమనించారంటే పళ్ళు అనేది చాలా డిఫరెంట్గా అంటే సన్న డిజైన్ తోటి చేయించాను అనమాట. ఇవన్నీ కూడా నిజమేనండి, ఇవన్నీ చేయించాను అని ఎందుకన్నానంటే ఇవన్నీ కస్టమైజ్డ్ అండి, నా ఓన్ సెలక్షన్ అనమాట. ఇది మన సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అనమాట. ఇది మీరు స్కాన్ చేశారంటే మన మనోహరిణి బొటిక్ నేమ్ వస్తుంది. పట్టు అండ్ పట్టు దారము అండ్ జరీ అనేది మనం ఇచ్చి మనం ఓన్గా చేయించుకున్న శారీస్ అనమాట. ఇవి బూటీస్ కానీ అంత సెలెక్షన్, బార్డర్ కలర్ కాంబినేషన్ కానీ, శారీ ఏంటి అని కానీ, పళ్ళు డిజైనింగ్ కానీ అంతా మనం దగ్గరుండి చేయించుకున్నదండి. ఇవి సిల్క్ మార్క్ అంటే అలా అలా ఇలా వేసుకోవడానికి ఉండదండి. సిల్క్ మార్క్ అనేది మన ఓన్ అయితేనే, మన ఓన్ లూమ్స్తో మనం చేయిస్తేనే, లూమ్స్ నావని చెప్పాను కానీ నేనైతే డైరెక్ట్గా వెళ్ళి మేము ఇది మొత్తం అంతా మేము దగ్గరుండి థ్రెడ్ జరీ అనేది మేము ఇచ్చి చేయించిన శారీస్ అనమాట. సో that అందుకే నేను మన మనోహరిణి బొటిక్తో ఉన్న సిల్క్ మార్క్ వేసుకోగలుగుతున్నాం అనమాట. అండ్ ఇంకా శారీస్ విషయానికి వస్తే, అండ్ ఇంకొక విషయం, ఇవి కాల్చి చూస్తారు కదా మన థ్రెడ్ అనేది, అట్లా కానీ మీరు ఎలా టెస్ట్ చేసుకున్నా సరే మనం ఇవి సిల్క్ మార్క్స్ పాస్ అవుతాయి అన్నమాట ఇవి శారీస్ అనేవి. ఎందుకంటే చాలా వరకు బయట కల్తీ అనేది జరుగుతూ ఉంటుంది. అంటే కల్తీ ఇన్ the means మనం అడ్డం లైన్స్ మాత్రమే నార్మల్ దారం ఇచ్చేసి చాలా వరకు శారీ ప్రైస్ అనేసి తగ్గించేస్తారనమాట. అప్పుడు మాత్రమే శారీ ప్రైస్ తగ్గించగలుగుతారనమాట. జస్ట్ అడ్డంలో ఉన్న లైన్స్ ఒక్కటి మనం నార్మల్ ఇచ్చేసామంటే చేస్తారనమాట అవి. కానీ సిల్క్ మార్క్ అనేది అవి పాస్ అవ్వవు అనమాట. ఇవైతే compulsory silk mark certified saris అనమాట. అండ్ హ్యాండ్లూమ్ కూడా అండి. అండ్ శారీ విషయానికి వస్తే ఇది వెల్లుపట్టు కలర్ అండి. ఆనియన్ పింక్ కలర్ వస్తుంది. చాక్లెట్ బ్రౌన్ కలర్లో మనకి బార్డర్ అనేది వస్తుంది. బార్డర్ జరీ చూసారా ఎంత క్వాలిటీ అనేది మీకు వీడియోలోనే తెలుస్తుంది. అంటే డైరెక్ట్గా శారీ ఎలా ఉందనేది మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోవచ్చు. అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తూ మనం ఇస్తున్నాం అనమాట. అండ్ అప్కమింగ్లో ఉన్నాం కాబట్టి కంపల్సరీ పేరు రావడానికి ట్రై చేస్తాము, ఎక్కువ వరకు మనం లాభం రావడానికి కాదండి. అట్లా నేనైతే ఇందులో మార్జిన్ తక్కువ చూసుకున్నాను కానీ క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఇద్దామని చాలా వరకు ట్రై చేశాను. 100% ట్రై చేశానని చెప్పొచ్చు. అండ్ బార్డర్ చూసారా ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి సీ బ్లూ కలర్కి పర్పుల్ కలర్ పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి అదే వస్తుంది, పర్పుల్ కలర్ వస్తుంది. దీంట్లో జరీతోటి చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. దీంట్లో మీనా వర్క్ లేదు కానీ జరీతోటి బుటీస్ వచ్చాయి అనమాట. ఇది సీ బ్లూ కలర్ వస్తుంది blouse. Sari and colour combination కానీ సూపర్ ఉంది కదండి. నేను అన్నీ నా సెలక్షనే కాబట్టి నేనైతే అన్నీ బాగున్నాయనే చెప్తాను, ఎందుకంటే నేను దగ్గరుండి చేయించుకున్న శారీస్ కాబట్టి. మీకు ఎలా ఉన్నాయి అనేది ఒక కామెంట్ చేయండి.
అంటే దీని వెనుక హార్డ్ వర్క్ చాలా ఉంటుంది. సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఊరికే అట్లా వచ్చేదండి. ఈ శారీస్లోకి వచ్చాక నేను చాలా వరకు కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేశాను అనమాట. అంటే సిల్క్ మార్క్ ఎలా వస్తుంది, ఈ శారీస్ మనం తక్కువ బడ్జెట్లో బయట వేరే రేట్లలో ఎలా ఇవ్వగలుగుతున్నారు అని అంటే వాటికి మాత్రం అవి కంపల్సరీ కంచిపట్టు అయితే కావండి. అడ్డం పోగు అనేది కంపల్సరీగా వేరే చేస్తారు కాబట్టి ఆ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నారు అనమాట వాళ్ళు. అండ్ ఇవి దసరాకు వచ్చేసి నేను 10% ఆఫర్లో పెడుతున్నానండి ఈ శారీస్ అనేవి. మీకు ఏవైనా కావాలంటే మా నెంబర్కి వాట్సాప్ చేయండి. 9393940123 అనే నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఈ శారీస్ వరకు వీడియో కాల్ చేయమన్నా వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉందండి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే నేను వీడియో కాల్ టైమింగ్ ఇస్తాను, మీకు ఆ టైంలో నేను వీడియో కాల్ చూపిస్తాను అనమాట. శారీస్ సపరేట్గా ఫొటోస్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను. ఇవి 2 టైప్ ఆఫ్ డిఫరెంట్ బుటీస్ వస్తాయండి. శారీ మొత్తం కూడా ఈ శారీలో మీనాకారి వర్క్ వస్తుంది. అండ్ బార్డర్ ఇలాగా మనకి ఒక 5 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది అనమాట త్రూఅవుట్ శారీ అంతా. అండ్ 2 సైడ్స్ కూడా ఇవి కంచిపట్టు బార్డర్స్ అనమాట. అంటే వన్ సైడ్ చిన్న బార్డర్ ఇచ్చేస్తారు కదండి, అలా కాదు, ఇవి 2 సైడ్స్ కూడా మనకి కంచిపట్టు బార్డర్ అనేది కంటిన్యూగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు మనకి పర్పుల్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్ వస్తుంది. ఇది స్కై బ్లూలో కొంచెం డార్క్ కలర్ అనమాట. మీరు ఇప్పుడు చూసినవి కావాలి ఓకే అనుకుంటే ఓకే, లేదు వీడియో కాల్ అయినా మీరు చూపిస్తానండి. వీటిలో జస్ట్ వీడియో 9 మినిట్స్ ఉందంతే, స్కిప్ చేయకుండా చూడండి వీడియో అంతా. అండ్ ఇవి నేత శారీస్ అంటే కొంచెం బరక ఉంటుందండి. అంటే వెరీ ఫైన్ క్వాలిటీ, అంటే స్మూత్గా ఇచ్చాడు అంటే మాత్రం అది కంపల్సరీ హ్యాండ్లూమ్ అయితే రాదండి, పవర్ లూమే వస్తుంది. అది పవర్ లూమ్ అయితేనే అంత స్మూత్ ఉంటాయి అన్నమాట. కొంచెం బరక ఉంటేనే అది నేత చీర అవుతుంది కంపల్సరీగా. అండ్ బ్లౌజ్ క్వాలిటీ తెలుస్తుంది కదండి మనకి ఎంత బాగుంది, షైనింగ్ అనేది డ్యూయల్ షేడ్ వచ్చిందనమాట మనకి బ్లౌజ్ అనేది. And sari sky blue colour combination. ఇది జర్మన్ బ్లూ అండి. జర్మన్ బ్లూ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషను. అండ్ పళ్ళులో కూడా ఇట్లా మీనా వర్క్ వచ్చిందనమాట. చిన్నగా కాంట్రాస్ట్ కలర్లో ఇలా చిన్న మీనా వీవింగ్ అనేది ఇట్లా చేపించాను అనమాట. ఎలా ఉన్నాయి శారీస్ కామెంట్ చేయండి కంపల్సరీగా. వెరీ స్పెషల్ అండి నాకైతే ఈ శారీస్, కంచిపట్టు శారీస్. మిగతా శారీస్ అంతా వేరు, ఈ శారీస్ కంచిపట్టు శారీస్ వరకు వెరీ స్పెషల్గా చేయించాను అనమాట. ఇవి నేను కలర్ కాంబినేషన్స్ అంతా చూసి మీరు చూస్తున్న ఈ స్మాల్ బోర్డర్ శారీసే కాదండి, ఇంకా మన దగ్గర బిగ్ బోర్డర్స్, కాంట్రాస్ట్ పళ్ళుస్, కాంట్రాస్ట్ బార్డర్స్ ఉండేలాగా అండ్ చెక్స్ ఉండేలాగా, చెక్స్ వింటేజ్ కలెక్షన్ అని ఇప్పుడు వస్తున్నాయి కదా అలాగని ఆల్ ఓవర్ శారీస్ అంతా, శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ బ్రైడల్ collection కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. చాలా వరకు మీ దగ్గర పట్టు శారీస్ లేవనుకున్నామండి అనే మాట నేను కస్టమర్స్ దగ్గర నుంచి విన్నాను అనమాట రీసెంట్ టైమ్స్లో. సో అందుకని నేను పట్టు శారీస్ కూడా వీడియో చేద్దాము, ఇంతవరకు మన ఛానల్లో పట్టు శారీస్ వీడియో రాలేదు కదా అని చెప్పి నేను ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎలా ఉన్నాయి కలెక్షన్ అనేది కామెంట్ చేయండి.
ఆల్మోస్ట్ క్వాలిటీ కూడా మీకు దగ్గర నుంచి చూపించడానికే ట్రై చేస్తున్నా నేనైతే మాత్రం. ఇవి మన own silk mark certified saris అండి. అండ్ రమ్మ రెడ్ శారీ వచ్చేసింది, అందరి ఫేవరెట్ రెడ్ శారీ. ఇది వెరీ ట్రెడిషనల్గా ఉండాలని చెప్పి నేను ఫ్లవర్ డిజైన్ చేయించుకున్నాను అనమాట. దీని మీద యూనిక్గా ఉంది కదండి, పళ్ళు అనేది చాలా డిఫరెంట్గా ఉంది అని నాకు అనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది? And red colour and green colour combination అంటే ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కదండి పట్టు శారీస్లో. అందులో రెడ్ కలర్ చాలా స్పెషల్ మనకి. Red and green colour combination. ఇలా మీనా వీవింగ్ వచ్చిందండి, చిన్న బ్లూ కలర్ తోటి చిన్న మీనా వీవింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ శారీ అంతా ఇట్లా పెద్ద పెద్ద బుటీస్ వస్తాయండి, స్మాల్ బుటీస్ వస్తాయి, సారీ స్మాల్ బుటీస్ వస్తాయి. అండ్ బార్డర్ అనేది మనకి 6 ఇంచెస్ బార్డర్ అనేది త్రూఅవుట్ శారీ అంతా వస్తుంది. టూ సైడ్స్ బార్డర్, టూ సైడ్స్ కూడా మనకి ఒకటే రకం బార్డర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇది మంచి మెరూన్ రెడ్ షేడ్ అండి, అంటే మిర్చి షేడ్ కాదు, మెరూన్ రెడ్ షేడ్ వస్తుంది ఇది. మా శారీస్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఎక్కడా కూడా. అండ్ మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. మేము ఇంత కష్టపడి వీడియో చేసినందుకైనా మీరు చిన్న లైక్ ఇవ్వచ్చు. ఇంకా మంచి మంచి కలెక్షన్ చూడబోతున్నారు మీరు. అండ్ మరో వీడియోతో మేము ముందుకు వస్తానన్నమాట. ఈరోజైతే ఇవి శారీస్, కంచిపట్టు శారీస్. మీకు ఇవి ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి టోటల్ ఆల్ కలర్స్ ఇప్పటి వరకు మీకు చూపించిన కలర్స్ అండి. వీటిల్లో చక్కగా మీరు ఇలాగే స్క్రీన్ షాట్ తీసి రౌండ్ చేసి పంపించండి, మా నెంబర్కి వాట్సాప్ చేయండి. 9393940123 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ డీటెయిలింగ్గా చూపించానని అనుకుంటున్నాను. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, కావాలంటే వీడియో కాల్ బుక్ చేసుకోండి, వీడియో కాల్ వాట్సాప్ చేయండి. వీడియో కాల్ నేను చూపిస్తాను, ఏ టైంలో చూపిస్తాను అనేది ఒక టైం చెప్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే. మరో మంచి వీడియోతోటి మళ్ళీ వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.